దగ్గర వీడియోలో వాయిస్ వినిపించదు, దగ్గరికి వస్తే.
చెప్పండి చెప్పండి.
ఒక్క 10 నిమిషాలు సైలెంట్ ఉండండి.
నాకైతే ఫస్ట్ చాలా ప్రాబ్లమ్స్ వచ్చాయి. నేను ఫస్ట్ లో అన్నిటికీ కేర్ తీసుకునేదాన్ని కదా, ఏమవదు బాగానే ఉన్నాను కదా, వీక్ ఏం లేదు, నేను డైలీ వర్క్ చేసుకుంటున్నాను, బాగానే ఉన్నాను కదా అని నేను అలాగా చిన్న చిన్న ఇష్యూస్ కూడా పట్టించుకునేదాన్ని కాదు. అది అలా రాను రాను కూడాను చాలా ఎక్కువగా ప్రాబ్లం అయిపోయింది. అందువల్ల ఏంటంటే తను మా క్లాస్మేట్, మా ఫ్రెండ్ అనమాట, తను నాకు సజెషన్ చేశారు, ఫస్ట్ చెప్పారనమాట. చెప్పాకను అనుకున్నాను హాస్పిటల్స్ లో యూజ్ చేస్తున్న మెడిసిన్స్ తోటి కొంతవరకు కొంత రికవర్ అవ్వడం లేదు, ఓన్లీ పౌడర్స్ తో అవుతుందా అనేసి అయితే నేనైతే ఫస్ట్ అలానే అనుకున్నాను. ఇంకా నాకు చెప్పింది 2-3 టైమ్స్ చెప్పారు, కానీ నేను అంతగా పట్టించుకోలేదు స్టార్టింగ్ లో. తర్వాత హాస్పిటల్ మెడిసిన్ యూజ్ చేసిన తర్వాత కూడాను నాకు రిజల్ట్ రాకపోతే ఒకసారి ట్రై చేద్దామా ఎలా ఉంటుందని చెప్పి నేను ట్రై చేశాను. అంతకు ముందు కూడా మా ఫ్రెండ్ ఇంకో ఆవిడ కూడా, లక్ష్మి అనే ఆవిడ, తను యూజ్ చేసింది. తనకి రికవర్ అవ్వగానే తను కూడా నాకు చెప్పగానే నేను యూజ్ చేశాను అనమాట. ఫస్ట్ లో అయితే నాకు బ్యాక్ పెయిన్ ఉండేది, మజిల్స్ పెయిన్స్ ఉండేవి, నెక్స్ట్ కొలెస్ట్రాల్ ఇవన్నీ ఎక్కువగా ఉండేవి, ఫ్యాట్ కూడా ఎక్కువగా అయిపోయాను అనమాట. ఇవన్నీ కూడాను నేను యూజ్ చేసిన తర్వాత నాకు 1 వీక్ లోనే నాకు చాలా వరకు రిజల్ట్ అయితే వచ్చింది. 1 వీక్ లోనే నాకు తెలిసింది అనమాట. ఒంట్లో ఉండే ఈ జాయింట్ పెయిన్స్ కానీ, నెక్స్ట్ ఈ చేతులు ఇవి తిమ్మురులు ఎక్కడం చేయడం, పాదాలు నొప్పి, బ్యాక్ పెయిన్, హెల్త్ ఇవన్నీ కూడాను నాకు ఒక 10 days, 7 days, 10 days లోపలే నాకు చాలా బాగా రికవర్ అయింది. దానివల్ల నేను నాకు తెలిసిన వరకు నేను అందరికీ చెప్తున్నాను, నాకైతే మెడిసిన్ చాలా బాగా యూజ్ అయ్యింది.
7 కేజీలు తగ్గారు కదా, 7 కేజీలు తగ్గక ముందు నీకు ఎలా అనిపించింది, తగ్గిన తర్వాత మీకు ఎలా అనిపించింది?
7 kgs అప్పట్లో అయితే నేనైతే ఇంట్లో ఏం చేయాలని కూడా చాలా కష్టంగా ఉండేది. వంగుంటే లేవలేను. మార్నింగ్ లేచేటప్పుడు అయితే ఒక 2-3 టైమ్స్ వాక్ చేస్తేనే నేను నడవగలను. పడుకొని లేచేటప్పుడు కూడా ఉన్న సోఫా సీటో లేకపోతే చైరో లేదంటే మా ఆయనకి ఏదైనా సపోర్ట్ తీసుకొని లేవగలిసేదాన్ని, లేదంటే లేవలేకపోయేదాన్ని. సడన్ గా లేవాలి అంటే లేవలేకపోయేదాన్ని. బ్యాక్ సైడ్ కూడా పట్టేసిన లాగా కాలు చేతులు తిమ్ముర్లు ఎక్కిపోవడం, ఏం పట్టలేకపోయేదాన్ని. మార్నింగ్ లేస్తే ఒక 2-3 టైమ్స్ ఇటు అటు వాక్ చేసిన తర్వాతనే ఏదైనా వర్క్ చేసేదాన్ని. అది కూడాను వేరే వర్క్ చేయాలన్నా కూడా ఆయాసం లాగా వచ్చేది, బద్ధకంగా ఇలా ఉండేది అనమాట. చాలా డల్ గా ఉండేది. ఇప్పుడు ఇది యూజ్ చేసిన తర్వాత ఇప్పుడైతే నాకు మరి ఎవరి సపోర్ట్ లేదు. నా అంతటి నేను చాలా బాగా.
ఇప్పుడు లైఫ్ స్టైల్ ఎలా ఉంది? బిఫోర్ లైఫ్ స్టైల్ కి ఇప్పుడు లైఫ్ స్టైల్ కి మీకు హెర్బల్ లైఫ్ నుంచి ఏం నేర్చుకున్నారు?
హెర్బల్ లైఫ్ నుంచి అంటే అని హెల్త్ ఇష్యూస్ అయితే చాలా బాగా కంట్రోల్ అవుతున్నాయి, ఫ్రీగా ఉంటున్నాం. ఇంతకు ముందు అయితే నిజం చెప్పాలంటే ఒక శారీ కట్టుకోవాలని కూడా ఇష్టం ఉండేది కాదు, బయటికి వెళ్ళాలని ఇష్టం ఉండేది కాదు. వెళ్తే ఏదో రెడీ అవ్వాలి, ఒంటికి కరెక్ట్ అవ్వకపోయింది బయటకి ఎలా వెళ్తాం అన్నట్టు అనిపించిపోయేది అనమాట. వెళ్ళడానికి కూడా కొంచెం నేను వెనకాడేదాన్ని. ఇప్పుడైతే అంతా ఓకే.
అర్థమైంది కదండి, అది రిజల్ట్ అదనమాట. Thank you, thank you very much.
Thank you.